అందరికీ నమస్తే, welcome to village life natural. So ఒకసారి కింద చూస్తే మీకు అర్థమవుతుంది. సో ఈరోజు వీడియో వచ్చేసి నాటుకోడి Farm పెడితే ఎలా ఉంటుంది అండ్ మెయింటెనెన్స్ ఎలా ఉంటుంది, ఎన్ని రూపాయలకి ఒక్కొక్క కోడి పిల్లలు అయితే దొరుకుతాయి, దాని తర్వాత ఎన్ని రోజులకు వస్తాయి, మెయింటెనెన్స్ ఎలా ఉంది. ఆ విధంగా మనం అనుకుంటాం, చాలామంది నాటుకోడి పెడితే బాగుంటుంది, ఇన్కమ్ బాగుంటుంది అని అనుకుంటాం. కాకపోతే తెలిసినోడు చేసి చూపిస్తే అది ఏ విధంగా ఉంటుందో అది మొత్తం చూపించాలంటే ఒక ప్రాపర్ వ్యక్తి కావాలి. అలాంటి వ్యక్తే నవీన్ అన్నమాట. సో మా ఊరోడే. హాయ్ నవీన్.
హాయ్ అన్న. సో అందరికీ హాయ్.
సో ఈరోజు అయితే నవీన్ అయితే చెప్తాడనమాట. సో ఏ విధంగా చేస్తారు, ఎన్ని పిల్లలు తీసుకొచ్చారు, ఇప్పుడు ఏ స్టేజ్ ఉన్నాయి, ఎన్ని ఖర్చు వస్తాయి అన్ని. సో నవీన్ ఒక్కొక్క విషయం చెప్పు. ఫస్ట్ నువ్వు ఈ పిల్లలు చిక్స్ని ఎక్కడి నుంచి తెచ్చుకున్నావు?
బయట ఆర్డర్ పెట్టినాం. సో ఆన్లైన్లో ఆర్డర్ పెడితే వాళ్ళే తీసుకొచ్చి డెలివరీ చేసి వెళ్ళిపోయారు.
బయట ఆర్డరా, ఆన్లైన్ ఆర్డరా? డెలివరీ అంటే ఎన్ని తీసుకున్నావు నువ్వు మొత్తం?
అండ్ మొత్తం 500 తీసుకొచ్చిన.
500. ఒకసారి మీరు చూడండి, ఇక్కడ ఉన్నది చాలా చిన్న షెడ్, పెద్ద షెడ్ కూడా కాదు. ఒక 120 యార్డ్స్ ఉంటుంది అనుకోండి. సో 120 గజాల దాకా ఉంటుంది. అందులో ఒక రూమ్ ఒకటి సపరేటు, అంటే ఒక 100 గజాల దాంట్లో ఇంత మెయింటైన్ చేయొచ్చు అనమాట. సో మొత్తం సెటప్ చూసుకుంటే నార్మల్గా బ్రాయిలర్ కోడి షెడ్ ఏ విధంగా ఉంటుందో ఆ విధంగానే పెట్టేసి చేయొచ్చు. కాకపోతే అన్నింటినీ ఒకటిసారి బయట విడవలేము కదా. సో ఏమైనా ముంగిసలు కానీ ఇంకేమైనా ప్రాబ్లం వచ్చి పారిపోవడం కానీ జరుగుతాయి, ఎందుకంటే నాటుకోళ్ళు కాబట్టి ఆ స్వభావం ఎక్కువ ఉంటుంది. సో తీసుకొచ్చినప్పుడు ఒక్కొక్క పిల్ల ఎంత పడ్డది?
సో ఒక చిక్ ప్రైస్ వచ్చేసి 35 రూపీస్ ఒకటి అనమాట.
35 రూపీస్ ఒకటి.
35.
మొత్తం 500 తీసుకున్నావా?
500 తీసుకొచ్చిన.
అంటే మొత్తం ఫస్ట్ ఇనీషియల్గా ఎంత ఖర్చు పడుతుంది మొత్తం, దాంతో పాటు ఇవి సెటప్కి, దాని తర్వాత ఈ జాలి వేసుకోవడం, ఏర్పాటు చేసుకోవడం మొత్తానికి?
సో ఖర్చులు అంటే ఎక్కువ అంటే మన కోడి పిల్లలకైతే ఏం కావు. సో దానికైతే ఎక్కువ అవుతుంది ఇప్పుడు తీసుకొచ్చిన సిచ్యువేషన్లో అయితే. సో దానికి, ఈ జాలికి, సో ఈ డ్రింకర్లకు వీటికే ఎక్కువ ఖర్చు అయితే వచ్చింది.
ఓకే.
సో పిల్లలైతే నాకు 35 రూపీస్కి ఒకటి వచ్చింది. సో ఇప్పుడైతే
అంటే మొత్తం నువ్వు ఎంత ఖర్చు పెట్టినావు ఫస్ట్ ఈ మొత్తం ఇన్స్టాల్ చేయడానికి, ఏర్పాటు చేయడానికి?
మొత్తం ఇప్పటి వరకు ఒక 90K 1 lakh దాకా అయింది మొత్తం.
90K దాకా అయింది.
మొత్తం ఈ జాలీలు, ఈ డ్రింకర్లు, కోడి పిల్లలు వచ్చేసి మన దానాలు ఇవన్నీ.
అంటే నార్మల్గా మనం బ్రాయిలర్ కాక పూస అయితే నవీన్ ఇంకో విషయం ఏంటంటే, ఎక్కువ మంది భయపడేది ఏంటంటే నార్మల్గా బ్రాయిలర్ కోళ్ళకి ఇంజెక్షన్స్ చేస్తుంటారు, టీకాస్ చేస్తుంటారు, వ్యాక్సిన్స్ చేస్తుంటారు, గుడ్లు పెట్టడానికని తొందర పెరగడానికి 45 డేస్లో అంటారు.
సో మొత్తం
అయితే దీనిలో ఎట్లా చేస్తారు? వ్యాక్సిన్ ఏమైనా చేస్తారా లేకుంటే నార్మల్
సో నేనైతే ఇప్పటివరకు ఒక వ్యాక్సిన్ ఇట్లా వేయలేదు. సో మొత్తం మన రోగాలు అయితే వస్తాయి కానీ మనం అవి మన పొడి అవి పౌడర్ అలాంటివి దొరుకుతుంది, అవి తీసుకొచ్చి వేయాలన్నమాట.
అంటే ఏమైనా రోగాలు ఏమైనా వస్తాయా? పౌడరా?
అంటే వీక్గా ఉన్నప్పుడే వేయాలి, లేనప్పుడు ఏం లేదు.
అంటే
మనం మొత్తం నాటుకోడి లెక్కనే పెంచుతున్నాం. నేనైతే మొత్తం బాయిలర్ కోడి లెక్క అయితే ఏం పెంచుతలేదు. ఒక్కసారి ఇట్లా వ్యాక్సిన్ అయితే వేయలేదు, ఏం వేయలేదు. ఇప్పుడైతే పిల్లలు అయితే మంచి యాక్టివ్గానే ఉన్నాయి.
అంటే ఇప్పుడు ఇన్ని 500 ఇంత చిన్న ప్లేస్లో వేసినావు కదా, అయితే ఏమైనా చనిపోవడం కానీ ఏమైనా జరిగినాయా?
ఏం లేదు.
ఒక్కటి కూడా చావలే కదా?
అంటే కొంచెం వీక్నెస్ అయ్యి చిన్నప్పుడు కొంచెం ఒక దాని మీద ఒకటి ఒత్తుకొని అలా చనిపోయినాయి. కానీ ఇప్పుడైతే ఏం అలా ఏం అవ్వడం లేదు.
సో
కొన్ని వీక్ అయ్యి కొన్ని చనిపోతా ఉన్నాయి అంతే.
మీరు గుర్తుపెట్టుకోవచ్చు, అంటే దీనిలో అసలు చనిపోయే అవకాశాలు చాలా తక్కువ, ఏమైనా రోగాలు వస్తే తప్పించి. రోగాలు వచ్చినా కూడా ఒకటో రెండు రోజులు ఇవి తట్టుకునే విధంగా ఉంటాయి.
మనం కవర్ చేసుకోవాలి. ఆ!
ఎందుకంటే నాటుకోళ్ళు కాబట్టి వాటి జెనెటిక్స్ ఆ విధంగా డెవలప్ అయి ఉంటాయి కాబట్టి ఆ ప్రాబ్లం అయితే ఉండదు. అయితే దానా అయితే ఇప్పుడు ఏం వేస్తున్నావు నువ్వు నార్మల్గా?
సో, మన మక్క అన్నమాట. మక్కకు పట్టింది.
మక్కల మక్క పిండి పట్టించేసి ఇది వేస్తారు.
ఆ! ఆ! ఆ!
రోజుకి ఎన్ని పూటలు వేస్తారు? మక్కలు లేకుంటే ఇలాంటి స్టోర్ ఉంటుందా ఇది?
రోజు నేను ఇవి ఇప్పుడు ఒక 3, 3 2, 3 చేసినాయి దానా. సో, ఇప్పుడు నైట్ అయితే మళ్ళీ పైకి చేసేస్తా. మళ్ళీ మార్నింగ్ చేస్తా.
ఓకే ఓకే,
మార్నింగ్ తింటే దాని తర్వాత మళ్ళీ నైట్ ఎత్తా. రోజు ఒకటేసారి.
రోజుకి రోజు ఒకటేసారి.
ఆ!
ఓకే ఓకే, అంటే ఈవినింగ్ టైంలో పై కట్టేయాలి.
ఆ! ఫ్రీగున్న నేను ఫ్రీగున్నప్పుడు బయట ఇడిచిపెట్టేస్తా. మొత్తం అంటే జస్ట్ 1 అవర్, 2 అవర్ ఇలా బయట తిరుగుతాయి.
తిరిగి వస్తాయి బయట.
దాని తర్వాత మళ్ళీ లోపల సెటిల్ వచ్చేస్తది.
ఓకే ఓకే, అయితే బెటరే ఉంది. అంటే ఎక్కువ మనకు ఖర్చు వచ్చేది దానాకు ఒకటి ఎక్కువ వస్తాయి.
దానకి ఎక్కువ వస్తది. అంతే.
అంటే మొత్తం ఒక 80 to 90K వరకు ఇప్పుడైతే ఖర్చులు వచ్చేసినాయి.
ఆ!
ఇప్పటి వరకు ఏమైనా అమ్మినావా? అంటే ఈ సైజ్ ఇప్పుడు మనం చూస్తే, ఈ పిల్ల చూస్తే మనం ఆల్మోస్ట్ ఒక హాఫ్ కేజీ, దాదాపుగా హాఫ్ కేజీ నుంచి కొద్దిగా పెరిగే క్రమంలో ఉన్నాయి.
ఆ! అమ్మేసిన. హాఫ్ కేజీ ఉంటది.
అండ్ ఇక్కడ చూస్తే వీటికి వచ్చేసినాయి పైకి అవి.
ఆ!
అండ్ పెరగడం కూడా చాలా బాగుంది. అన్నీ యాక్టివ్ ఉన్నాయి, మనం గమనిస్తే అన్నీ చాలా మంచిగా ఉన్నాయి. అండ్ చాలా బాగున్నాయి. అంటే
ఈ జాతి అంటే ఈ జాతి వేరే అన్నమాట. నెమలి జాతి. అది 1 కేజీ దాకా ఉంటది ఒకటి.
ఆహా, ఇంట్లో రెండు మూడు జాతులు ఉన్నాయా?
అది కడక్నాథ్ గిట్ల ఉంది.
అవి బ్లాక్ కలర్ ఉన్నాయి.
ఆ! Black colour pure Kadaknath.
అవి అక్కడ చూడండి, బ్లాక్ కలర్ మొత్తం ప్యూర్ బ్లాక్ ఉన్నాయి.
ఆ! ప్యూర్ బ్లాక్ ఉంటాయి కడక్నాథ్.
అంటే అన్ని చిక్స్ని సేమ్ రేట్కి ఇచ్చారా మీకు?
ఆ! సేమ్ ఒకటే రేటు. 35 రూపీస్.
35 రూపీస్కి ఒకటి.
ఆ!
ఓకే ఓకే, వాళ్ళ నెంబర్లు ఏమైనా ఉన్నాయా మీ దగ్గర?
ఉంది మా దగ్గర.
సో లాస్ట్లో ఆ నెంబర్ ఏదైతే ఉందో ఆ బ్రీడర్ నెంబర్ అయితే నేను ప్రొవైడ్ చేస్తాను, వీలైతే ఒకసారి దాన్ని కనుక్కోండి. అండ్ ఒక వారానికి ఎంత ఖర్చు వస్తుంది ఈ మన దానాకి?
దానా. దానా ఒక వారానికొచ్చేసి దాదాపుగా ఒక 3000.
3000.
ఆ! 3000.
అంటే ఇప్పుడు చిన్న వచ్చినప్పుడు ఒక 20-30 గ్రామ్స్ ఉండేనా పిల్లలు?
చిన్న ఆ! చిన్న వన్ డే చిక్సే.
చిన్న, చాలా చిన్న, 1 డే చిక్సా?
ఆ! వన్ డే చిక్సే ఇచ్చిర్రు పిల్లలు.
అంటే ఇప్పుడు నువ్వు వేసి ఇప్పటికి ఎన్ని మంత్స్ అవుతుంది?
2 మంత్స్.
2 మంత్స్ అవుతుంది.
ఆ!
సో ఇప్పుడైతే కనీసం ఒక హాఫ్ కేజీ దాకా అయితే వచ్చేసినాయి, 400-500 గ్రామ్స్ వరకు వచ్చేసినాయి.
హాఫ్ కేజీ.
కొన్ని బాగున్నాయి, ఇంకా కొన్ని పెరిగేవి బాగున్నాయి.
ఆ! ఆ! కొన్ని ఇంకా పెద్దగా అయినాయి కదా! అవి బాగున్నాయి.
ఆహా, ఆహా,
ఒక 2, 3 పుంజులైతే ఇంకా పెద్దగా అయినాయి.
ఆహా. ఇప్పటి వరకు నువ్వేమైనా అమ్మినావా?
ఆ! అవి కూతలు పెడుతున్నాయి ఇప్పుడు.
ఓకే ఓకే, కూతలు పెట్టినాయంటే మంచిగా పెరుగుతున్నాయని అర్థం.
ఆ! ఆ!
అయితే ఇప్పటి వరకు నువ్వేమైనా అమ్మినావా?
మొన్నైతే అమ్మినా ఒక 100 దాకా అమ్మినా. మనీ లేక ఒక 100 అమ్మేసిన.
100 దాకా. అంటే ఎంత కాస్ట్ ఎంత పడ్డది నీకు?
ఒక్కదానికొచ్చేసి 150కి అమ్మినా.
150.
ఆ!
ఓకే, అట్లయితే బెటరే. అంటే మనం వేస్తున్న దానికి, అంటే మనం పెట్టే ఖర్చుకి మనకు తర్వాత లాభం మెల్లగా వస్తుందేమో కానీ పర్లేదు, మనం మెయింటైన్ చేయొచ్చు అంటావు.
ఆ! అంటే అంతే. ఏం కాదు.
అంటే పెరిగిన తర్వాత ఒక్కొక్క కేజీ వెయిట్ ఉంటే ఎంత ఒకటి అమ్మొచ్చు మనం?
ఒక కేజీ ఇప్పుడు మార్కెట్ ధర వచ్చేసి 400 ఉందిగా.
400.
350, 400 అలా ఉంది.
మనం కనీసం 300 వరకు అమ్మినా మనకు లాభమే వస్తుంది.
లాభమే ఉంటది.
ఇంకేంటంటే మెయింటెనెన్స్ మాత్రం ఒకటి కొద్దిగా ఎక్కువ ఖర్చు పెడతాం.
అంతే, దానికే ఎక్కువ వస్తుంది, మిగతా అవేం రాదు.
కింద మనం బెడ్డింగ్ మీద చూస్తే మొత్తం పొట్టు వేసుకున్నారు. సో ఈ పొట్టు వేసుకోవడం వల్ల మనకు లాభం ఏంటంటే ఎరువు ఆటోమేటిక్గా తయారవుతుంది కదా. సో గలీజ్ ఏం స్మెల్ కూడా రాదు. మీరు మనం నార్మల్గా మనం గమనిస్తే బ్రాయిలర్ కోడి Farm పోతే ముక్కు పగిలిపోతుంది, ఇంతసేపు మాట్లాడలేం, చూడలేం. కానీ ఇందులో మాత్రం ఆ స్మెల్ లేదు, ఏం లేదు, నీట్గా ఉంది, మంచిగా ఉంది.
స్మెల్ ఇట్లా రాదు.
సో కింద కూడా మనం గమనిస్తే మంచిగా ఎరువు అయితే తయారవుతుంది. ఇవి కూడా మంచిగా మేస్తున్నాయి చూడండి ఒకసారి. అక్కడ చూడండి మొత్తం ఒక దగ్గర కుప్ప కుప్పలే ఇవి పడుకుంటాయి.
అంటే ఇప్పుడు అది తిన్నది కదా, అరగడానికి అనేది ఒక దగ్గర కూర్చుంది.
ఇక మార్నింగ్ వరకు ఏం ఫీడింగ్ ఏం ఉండదు, ఓన్లీ వాటర్ మాత్రం.
ఫీడింగ్ ఏముండదు. కింద పడేసినది కింద ఉన్నాయా ఆ ఫీడ్ మొత్తం తింటది. ఇప్పుడు పైకి చేసేస్తే వేస్ట్ కాదు అనమాట ఫీడ్.
ఓన్లీ వాటర్ తాగుతూ ఉంటాయి.
ఓన్లీ వాటర్ తాగుతుంది, కింద వేస్ట్ అయిన ఫుడ్ని తింటా ఉంటుంది.
ఎర్లీ మార్నింగ్ ఎన్ని గంటలకు? 6 గంటలకు తీస్తావా? ఎన్ని గంటలకు?
6 గంటలకు కింద డౌన్ చేస్తాం మళ్ళీ. ఇవి ఉన్న ఫీడ్ మొత్తం మార్నింగ్ అన్ని తినేస్తుంది. మళ్ళీ నైట్ 2-3కి అట్లా పెట్టేస్తా, అంటే మధ్యాహ్నం తర్వాత అలా మళ్ళీ పెట్టేస్తే మళ్ళీ ఈ టైంకి మళ్ళీ పైకి తీసేస్తా.
ఓకే. అయితే ఇప్పుడు మొత్తానికి ఈ ఫార్మింగ్ ఈజీ అంటావా, లేకుంటే కష్టం అంటావా, లేకుంటే ఖర్చు ఎక్కువ ఉంటుందా, లేకుంటే ఏం చేయొచ్చా, లేకుంటే నీ సజెషన్ ఏంది?
ఫార్మింగ్ చేయొచ్చు, దాన్ని కాదంటలేను, కానీ కొంచెం మన దగ్గర తగ్గుబాటు, దానికి ఇట్లా మెయింటెనెన్స్ చేయాలని మనీ ఉండాలి. మనీ లేకుంటే వేస్ట్. మనీ ఉంటేనే
కాకపోతే ఈ చిన్న ప్లేస్లో మంచిగా మెయింటైన్ చేసుకోవచ్చు అంటావు.
ఏం కాదు. ఎంత పెద్ద ఎంత చిన్న ప్లేస్ అయినా ఏం కాదు. ఒక 100 200 అయినా బతుకుతూ ఉంటుంది, ఏం కాదు.
ఈజీగా ఇంత చిన్న దాంట్లోనే 500 అంటే చూడండి.
500.
ఒకసారి వెనకకు ఒకసారి చూపి ఎంత మంచిగా అవన్నీ స్పేస్ అయితే వాటికి సరిపోతుంది ఇప్పుడు ఉన్నంత వరకు. చాలా బాగుంది అయితే ఇదైతే. అండ్ ఇంకోటి గమనించండి, ఇవి ఇంకో విషయం నవీన్, అయితే ఫస్ట్ ఇవి మనం చిక్స్ తీసుకొచ్చినప్పుడు అవి చాలా 1 డే 2 డేస్ చాలా తక్కువ ఏజ్ ఉంటాయి కదా. సో వాటికి కొద్దిగా హీట్ ఎక్కువ అవసరం. సో మనం చూస్తే మొత్తం ఓపెన్గా మొత్తం మన పంట పొలాల మధ్య, పొలం మధ్యలో పక్కన వాగు పోతుంది.
అవును.
సో ఇక్కడ మొత్తం వెదర్ కూల్గా ఉంటుంది. మరి ఏం చేసినావు వాటికి హీట్ కోసం?
ఈ పడాలన్నీ కిందికి డౌన్ చేసిన చిన్న 1 డే చిక్స్ ఉన్నప్పుడు మొత్తం ప్యాక్ చేసి పైన ఇట్లా ఒక పడం, ఇక్కడ ఒక పడం, మొత్తం రౌండ్గా మన బైలర్ కోళ్ళకి ఎలా పెంచుతారో అలా చేసిన.
ఓకే ఓకే, ప్యాక్ చేసినాం మొత్తం.
తర్వాత నైట్ మొత్తం హీట్ అనేది పెట్టిన మంట.
ఆహా, ఓకే ఓకే,
దాని తర్వాత మన పెన్సిల్ బల్బులు అవి ఉంటాయిగా, అవి ఇట్లా పెట్టేసిన హీట్ బల్బ్స్.
అవునవును, హీటింగ్ బల్బ్స్ అవన్నీ ఉంటాయి కాబట్టి అవి వేస్తే ఓకే.
ఇప్పుడైతే ఏం లేదు, జస్ట్ వైట్ కలర్ బల్బ్స్ అయితే ఉన్నాయి. ఇక 24 అవర్స్ వస్తాయి అవి.
24 అవర్స్ ఉంటుంది.
సింగిల్ పీస్ కరెంట్ ఉంటే అది 24 అవర్స్ వస్తూ ఉంటుంది.
ఓకే ఓకే, అయితే ఇప్పుడు ఇంకేమైనా అమ్మే బ్యాచ్లు ఏమైనా ఇప్పుడు రెడీ అవుతున్నాయా, లేకుంటే ఇంకా టైం పడుతుందా? మీరేమనుకుంటారు సేలింగ్కి?
ఏం లేదు, ఇప్పుడు ఈ రెడీ అయిన బ్యాచ్ అయితే తీసేద్దాం అనుకుంటున్నా. సో ఎవరైనా కొనే వాళ్ళు ఉంటే సో కాల్ అయితే చేయొచ్చు మనం.
సో చూడండి, సేలింగ్ అయితే రెడీ ఉన్నాయి. అంటే ఒక్కొక్క దానికి ఎంత కాస్ట్ పెట్టవచ్చు అంటే హాఫ్ కేజీ దాకా ఉన్నాయి, కొన్ని ఇంకా ఎక్కువ ఉన్నాయి, కొన్ని బాగున్నాయి. ఒకసారి దాని మీద చూడండి, సైజ్ బెటర్ కనిపిస్తున్నాయి, కొన్ని పెద్ద పెద్దగా ఉన్నాయి. సో ఆల్మోస్ట్ ఒక 600 700 800 గ్రామ్స్ దాకా ఉన్నాయి. అవి దాదాపుగా కేజీకి దగ్గర అవుతున్నాయి.
సో ఇప్పుడు ఎంత అమ్మే అవకాశం ఉంటుంది ఒక్కొక్క పీస్ మీరు అమ్మితే?
ఒక్కొక్క పీస్ వచ్చేసి దగ్గర నేను అనుకుంటున్నా ఇప్పుడు ఒక 200 అనుకుంటున్నా. సో అంత ఫిక్స్ ఏం కాదు, మీరు మాట్లాడితే తగ్గొచ్చు.
అంటే బార్గెనింగ్ చేయొచ్చు, మనం మాట్లాడితే తగ్గించే అవకాశం ఉంటాయి. మళ్ళీ డెలివరీ మీరు ఇస్తారా లేకుంటే ఇక్కడికి వచ్చి తీసుకోవాలా?
వాళ్ళ ఇష్టం ఇంకా అది. వాళ్ళు ఫోన్ చేస్తే వాళ్ళు ఫ్రీ, నేనైతే ఫ్రీ డెలివరీ చేస్తా. వాళ్ళు వచ్చి తీసుకోపోయినా ఈడ ఫామ్ దగ్గర వచ్చి చూసి తీసుకొని వెళ్ళొచ్చు. లేదన్నా మనమైనా ఫ్రీ డెలివరీ చేసేస్తాం.
అంటే డైరెక్ట్ వాళ్ళకి పోయి మీరు ఇచ్చేసి వస్తారా? ఓకే ఓకే. సో అంతా బాగానే ఉంది. సో అంటే మెయింటైన్ చేయడం కష్టమా లేకుంటే నీకు ఈ ఆలోచన ఎలా వచ్చింది? అసలు ఈ థాట్ ఎలా వచ్చింది? వేరే వీడియోస్ ఏమైనా చూసిరా లేకుంటే ఎవరైనా చెప్పిర్రా? ఈ థాట్ ఎలా వచ్చింది? అంటే ఈ ఎంగేజ్లో చాలా మంది వేరే వేరే వాటి మీద ఇన్వెస్ట్ చేస్తుంటారు, వేరే వేరేగా ఉంటాయి. కాకపోతే నువ్వు ఈ డిఫరెంట్గా ఆలోచిస్తున్నావు, ఇది చేస్తున్నావు, దీనికి కారణం ఏంది ఏమైనా చెప్పగలవా?
అంటే ఇంకేముంది, మనం బయటికి వెళ్ళి ఒకరి చేతి కింద పని అయితే మనం చేయలేము. మన ఓన్గా ఏదో ఒకటి బిజినెస్ పెట్టుకోవాలనేసి నేనైతే నాటుకోడి బిజినెస్ పెట్టుకున్నా అంతే.
సో
ఒకరి చేతి కింద పని చేయకుండా మన ఓన్ బిజినెస్ అని నేనైతే పెట్టేసుకున్నాను అనమాట.
అంటే పర్లేదు, ఇప్పుడు మెయింటైన్ చేయొచ్చు. కొద్దిగా మనకు ఫస్ట్ ఇన్కమ్ వచ్చేంత వరకు ఇన్వెస్ట్మెంట్ పెడుతుండాలి, ఇన్వెస్ట్మెంట్ పెడుతుండాలి.
పెంచుకోవాలి, ఇన్వెస్ట్మెంట్ పెడుతుండాలి అంతే, ఇంప్రూవ్ అవుతుంటుంది.
సో మెల్లమెల్లగా ఇంప్రూవ్ అవుతుంది.
ఇప్పుడు ఈ బ్యాచ్ పోయినాక మళ్ళీ నెక్స్ట్ బ్యాచ్ మనం పెట్టుకోవచ్చు అనమాట.
సో డైరెక్ట్ అన్నీ తెలుసుంటాయి, అప్పుడు నీట్గా పెట్టేసుకోవచ్చు.
అంతే.
So all the very best Naveen. ఇంకా బెటర్గా చేయాలి, ఇంకా మంచి మంచి జాతి కోళ్ళు తీసుకురావాలి. ఇవి ఒక జాతి అయితే ఇంకా వీటి మించి ఇంకా పెద్దగా ఉంటాయి కొన్ని కొన్ని పుంజులు అయితే కొన్ని వేలు వేలు పెట్టి తినేసి తీసుకునేవాడు కూడా ఉంటారు.
అవు.
దాదాపుగా 2000 3000 అట్లా పెంచుకుంటారు. డేగ జాతి అని,
కొన్ని పందెం కోళ్ళు అయితే 50,000 1,00,000 దాకా ఇట్లా ఉంటాయి. కొన్ని 25,000 20,000 అలా ఉంటాయి కొన్ని పందెం కోళ్ళు.
అదే అదే డేగ జాతి కోళ్ళని, నెమలి అని, రాజా అని పొడుగుంటాయి కొద్దిగా.
ఇందులో ఉంది నెమలి జాతి అనేసి. ఇగో నెమలి జాతి అనేసి
ఆహా.
దొరకదు ఇప్పుడు.
<laughs> దొరకవు.
నెమలి జాతి అనేసి దగ్గర దగ్గర కిలో ఉంటుంది, కిలో మీదనే ఉంటుంది అది.
ఆహా. ఉమ్. ఉమ్.
ఒక 10 దాకే ఉన్నాయి అవి నెమలి జాతి.
ఉమ్మ్. ఒకసారి ఆ నెంబర్ ఏదో ఉంటే నేను తర్వాత పెట్టాను.
10 15.
దీనిలో కడక్నాథ్ కూడా ఉంది. అయితే ఇప్పుడు 3 వెరైటీలు అయితే దీనిలో నువ్వు పెంచుతున్నావు అయితే మొత్తానికి.
కడక్నాథ్ ఒకటి సోనాలి, కడక్నాథ్, అది నెమలి జాతి అనేసి.
ఉమ్. ఉమ్. సోనాలి, కడక్నాథ్, నెమలి, ఈ 3 వెరైటీలు అయితే ఉన్నాయి.
కడక్నాథ్, నెమలి.
ఇంకా డేగా ఉందా మీ దగ్గర?
డేగా అంటే డేగా లేదు, అదే నెమలి జాతి ఇది.
ఓకే ఓకే. అంటే ఇంకా చాలా జాతులు ఉంటాయి, ఇంకా చాలా వెరైటీస్ ఉంటాయి మనం కామన్గా చూసే వాటి కంటే. అయితే ఇప్పుడు చూస్తే గమనిస్తే చాలా చిన్న ప్లేస్లో పకడ్బందీగా మనం 1,00,000 రూపాయలు పెట్టేసి ఒక 100 గజాల ప్లేస్లో మంచిగా ఈ విధంగా షెడ్డింగ్ వేసి ఏర్పాటు చేసుకొని మంచిగా ఈ విధంగా వైరింగ్ వేసేసి మొత్తం ప్లేస్ని మంచిగా కంజెస్టెడ్గా పెట్టేసి ఒక 500 వరకు పెంచొచ్చు అని అయితే యువ రైతు అని చెప్పుకోవచ్చు. నవీన్ అయితే ఇప్పుడైతే పౌల్ట్రీ ఫామ్ అయితే చేస్తుంది. అది మొత్తం ప్యూర్గా ఇవి నాటుకోళ్ళు అన్నమాట. సో ఒకసారి నీ నెంబర్ చెప్తే నీ తర్వాత స్కూల్ అయినా చెప్తా. ఒకసారి నీ నెంబర్ చెప్పు, ఎవరైనా సేల్స్ కావాలనే వరకు నీకు కాల్ చేస్తారు, అప్రోచ్ అవుతారు. ఒకసారి మీ నెంబర్ చెప్తే బాగుంటుంది.
సో నా నంబర్ వచ్చేసి 9014389116. ఎవరైనా కావాలనుకుంటే డైరెక్ట్ నాకే కాల్ చేయొచ్చు.
ఇంకోసారి స్లోగా కొద్దిగా చెప్పు.
9014389116.
ఓకే.
ఎవరికైనా కావాలనుకుంటే కాల్ చేయొచ్చు.
సో వెయిట్ వచ్చేసి దాదాపుగా హాఫ్ కేజీ కొన్ని ఒక ఎక్కువ ఉన్నాయన్నమాట.
హాఫ్ కేజీ మీదనే ఉంటుంది.
సో నార్మల్గా ఈయన చెప్తున్న ప్రైస్ మాత్రం 200 రూపీస్కి ఒక్కొక్క చిక్ అంటుండు. సో అంతకంటే తక్కువ కూడా రావచ్చు, లేకుంటే తర్వాత మీరు బార్గెన్ అయినా చేసుకోవచ్చు. ఫ్రీ డెలివరీ ఉంటుంది, లేకుంటే మీరు వచ్చి డైరెక్ట్గా చూసి తీసుకోవచ్చు.
తీసుకొని వెళ్ళచ్చు.
సో ఆ ఆప్షన్ కూడా ఉంటుంది, మనం మళ్ళీ రిటర్న్ చేయకుండా డైరెక్ట్ వచ్చి తీసుకోవచ్చు, పర్చేజ్ చేసుకోవచ్చు అనమాట. సో ఒక్కసారి గమనిస్తే ఇది మొత్తం ఓపెన్ ప్లేస్ అనమాట. సో మొత్తం పంట పొలాల మధ్య ఉన్న ప్లేసు. ఇవి చూస్తే కూడా అన్ని కోళ్ళు మాత్రం ఆరోగ్యకరంగా ఉన్నాయి. ఇంకొన్ని రోజులకి ఇంకా ఎక్కువ మొత్తంలో ప్రొడక్షన్ చేసుకునే వాళ్ళకి మాత్రం ఈ మీడియం సైజు ఉన్న ఈ కోళ్ళు అయితే చాలా అద్భుతంగా పనిచేస్తాయి. ఇంకో 2-3 మంత్స్ అయితే మంచిగా 1 కేజీ, కేజీన్నర, 2 కేజీ వరకు కూడా ఇవి వెయిట్ వెళ్ళే అవకాశాలు ఉంటాయి.
ఇంకొక 1 మంత్స్లో మార్కెటింగ్ అయితే వెళ్ళిపోతుంది.
1 మంత్లో మంచిగా వచ్చేస్తాయి, కేజీ దాకా వచ్చేస్తాయి.
1 మంత్.
ఎందుకంటే ఫస్ట్ హాఫ్ కేజీ పెరగడానికి ఎక్కువ టైం తీసుకుంటాయి, దాని తర్వాత ఫాస్ట్ పెరిగే అవకాశాలు వీటిలో ఉంటాయి. So all the very best Naveen.
ఇప్పుడు ఎవరైనా ఫస్ట్ టైం మన నాటుకోళ్ళ బిజినెస్ పెట్టాలనుకునే వాళ్ళు సో ఈ కోళ్ళు అయితే పెట్టొచ్చు అనమాట.
So మంచి
ఫస్ట్ టైం ఎవరికి తెలియదు కదా,
తెలియని వాళ్ళు ఇవి పర్చేస్ చేసి డైరెక్ట్గా పెట్టవచ్చు.
డైరెక్ట్ పెట్టేయచ్చు,
ఒక 2 మంత్స్లో అమ్మేయచ్చు మళ్ళీ.
మళ్ళీ అమ్మేయచ్చు.
అంటే బ్రీడర్లు ఎవరు తీసుకునేటోళ్ళు ఈజీగా వచ్చేస్తారు. కావాల్సిన వాళ్ళు మాత్రం ఇందాక నవీన్ చెప్పిన నెంబర్కి మీరు కాల్ చేస్తే మీకు ఫ్రీ డెలివరీ అయినా వస్తుంది, లేకుంటే మీరు డైరెక్ట్ వచ్చి ఇక్కడ కూడా పర్చేజ్ చేయొచ్చు. బార్గెనింగ్ కూడా ఉంది. ప్రస్తుతం ఉన్న ఈ పిల్లలకైతే 200 రూపీస్ అయితే ప్రైస్ చెప్తుండు. ఆల్రెడీ ఒకటి 150 రూపీస్కి అయితే అమ్మేసిండని చెప్తుండు. సో ఈ విధంగా అయితే మెయింటైన్ చేస్తూ ఇంతవరకు వస్తున్న నవీన్ జర్నీకి all the best Naveen. So ఇంకా బెటర్గా ఇంకా వేరే రకాల కోళ్ళు, అన్ని రకాల కోళ్ళని తీసుకొచ్చి ఈ విధంగా ఫార్మింగ్ చేయాలి.
Thank you,
చాలామందికి కావాల్సిన వాళ్ళకి డెలివరీ చేయాలి. ఆ విధంగా ముందుకు సాగాలని కోరుకుంటున్నాం. Thank you, thank you so much and all the very best.
thank you, thank you.
So ఇది ఫ్రెండ్స్ వీడియో. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే మీకు ఫ్రెండ్స్ కానీ ఎవరైనా కొద్దిగా కొత్తగా థాట్స్ బిజినెస్ చేయాలనుకున్న వాళ్ళకి మాత్రం షేర్ చేయండి. ఒక 2 to 6 మంత్స్లో మనకు రిజల్ట్ రావాలంటే తప్పకుండా ఇలాంటి ఫార్మింగ్ చేస్తే అద్భుతంగా రిజల్ట్ వస్తుంది అనమాట. సో ఇలాంటి వీడియోస్ కావాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై హింద్, జై భారత్.
జై కిసాన్.